అక్కడ దేవదాసు మాస్టర్ గారని ఒక ఆయన మా ఊర్లోనే పల్లెలో ఆయన బిఏ మూడో సంవత్సరం చదువుతున్నాడు.
హుహు. ఎక్కడ సేమ్ మీ ఊర్లో వైజాగ్. ఆ!
బిఏ 2 సంవత్సరాలు, ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు, బిఏ మూడో సంవత్సరం అంటే ఫస్ట్ ఇయర్ బిఏ, ఇంకా తర్వాత సెకండ్ ఇయర్ బిఏ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆయన చదువుతున్నాడు అక్కడ.
హ్మ్.
ఆయన ఆ ఊళ్ళో ఎందుకున్నాడు అంటే భార్య Higher grade teacher, అంటే 8వ తరగతి చదివి హైయర్ గ్రేడ్ అయ్యి పాఠం చెప్పి, మా మాస్టర్ 5వ తరగతి చదివే లోయర్ గ్రేడ్ టీచరు.
హ్మ్. okay. హ్మ్. Higher grade. ఆ! హ్మ్. హై ఓకే.
ఈమె ఊళ్ళో బళ్ళో పాఠం చెప్పేది.
హ్మ్. హ్మ్.
ఆమె ఆ ఊళ్ళో ఉంటుంది, పల్లెల్లోనే ఉంటుంది.
హ్మ్.
బురిజాన్ గారి ఇల్లు అని ఒకటి ఉంది, ఆ ఇంట్లో ఉంటారు వాళ్ళు.
హుహు.
అక్కడికి వెళితే ఆయన ఒక 20-30 మంది పిల్లల్ని పోగేసి పాఠాలు చెబుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఉద్దేశం ఏమంటే ఎక్కడ జీతానికి లేకుండా స్కూలులో పేరు కొట్టి 5వ తరగతి అయిపోతే పేరు కొట్టేస్తారు, ఇంకా ఉంచరా అక్కడ అతన్ని.
హ్మ్. ఓకే. ఆ! అయిపోయింది. ఆ!
అట్లా ఉన్న పిల్లల్ని చేరదీసి ఏదైనా స్కూల్లో చేరుద్దామని సంకల్పంతో ఈ వేసవి కాలంలో ప్రారంభించాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫిబ్రవరి నెలలో, మార్చి నెల లోపల ఆయన ఇవన్నీ చేస్తుంటే నేను వెళ్ళి నాడు నిలబడ్డా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఒక పాక లాంటిది ఉంటే ఆయన వడ్డీ లెక్కలు చెబుతున్నాడు ఆ సమయంలో పిల్లలకి.
హ్మ్. ఆహా!
చెబుతుంటే నూటికి నెలకి ఎంత అయితే 3 నెలలకి 700కి ఎంత అవుతుంది అట్లా లెక్కలు చెబుతూ ఉంటే, లెక్క చెప్పే లోపలే నేను ఆన్సర్ చెప్పాను రెండింటికి.
ఆ! ఓహ్!
ఎట్లా రా అన్న, నోటి లెక్క సార్ అన్ని.
ఆ!
నోటి లెక్కలని ఒక చెప్పేవాళ్ళు అప్పట్లో
ఆహా! ఎవరు ప్రకాశం పంతులు గారు.
ప్రకాశం పంతులు గారు.
ఆ!
ఈయనకే చెబితే ఆయన కొంచెం వాళ్ళకు వదిలిపెట్టి నన్నే లెక్కలు అడగడం మొదలుపెట్టాడు.
కాన్సంట్రేట్ చేశాడు. ఆ!
4-5 లెక్కలు అడిగిన తర్వాత నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావంటే నేను 2వ తరగతి చదువుకున్నాను సార్ అన్న, 3వ తరగతిలోంచి మానేశాను సార్ అని.
హ్మ్. హ్మ్.
అయితే నువ్వు చదువుకున్న దగ్గరకు వచ్చి అన్నాడు.
హ్మ్.
సార్ వాడు జీతకాడు సార్, జీతకాడు సార్ అని పిల్లలంతా అరిచారు.
ఆ!
లేదు సార్ నేను జీతం మానేశాను అంటే, సరే రా రేపటి నుంచి నీకు సంచి ఉందా, పలక ఉందా, బలపం ఉందా అంటే ఉంది, తెచ్చుకో అన్నాడు.
మానేసారు. ఆ! హ్మ్. హ్మ్.
ఆ రోజు సాయంకాలం వచ్చి మా అమ్మ దగ్గరికి, అమ్మ వీడు చదువుకుంటే పనికొస్తాడు,
హ్మ్. హ్మ్.
వాడిని నా దగ్గరికి పంపించు అని అంటే, తీసుకెళ్ళిన ఆయన ఏముంది అని ఆమె ఆయనకు దేవదాసు గారికి ఇచ్చింది.
హ్మ్. హ్మ్. వచ్చేసా. ఆ!
ఆయన 2-3 రోజులు అయిన తర్వాత నాకు ప్రత్యేకంగా చెబుతున్నాడని నాకు అనిపించింది.
హ్మ్. హ్మ్. అనిపించింది. ఆ!
అంటే వాళ్ళకి చెప్పినవన్నీ కూడాను వాళ్ళతో సమానం చేయడానికి ఇవన్నీ నాకు చెబుతున్నాడు,
ఓకే. ఓకే. అంటే వాళ్ళకు ఆహా! అంతకుముందు చెప్పారు వాళ్ళకి.
చెప్పినవి చెప్పి వాళ్ళతో కలపాలి అని.
ఆ! ఆ! కలపాలని. ఆ!
సరే ఒక 15 రోజులకి అట్లా అయిన తర్వాత అందరితో పాటు సమానంగా అయింది.
ఆహా!
మరి నిన్ను 6వ తరగతిలో చేరుస్తాను, చేరతావా అన్నాడు.
అబ్బబ్బా! ఆహా!
చేరతాను సార్ అన్న, మనకేం చదువుకోమంటే ఇబ్బంది ఏమి ఉండదు కదా, చేరతాను అని అంటే సరే చేరదు కానీ చెప్పి ఆయన ఆయనకి ఇద్దరు కొడుకులు.
ఆ! ఇబ్బందేముండదు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె టీచర్ అమ్మ అంటే అపరంజితమ్మ గారు ఆమె పేరు.
హ్మ్. హ్మ్.
ఆమె స్కూల్కి వెళ్ళొచ్చే సమయంలో ఈ పిల్లల్ని మేము ఆడిచ్చేవాళ్ళమే వాళ్ళిద్దరిని.
ఓకే. హుహు.
వాళ్ళ పిల్లలు అంటే నాకు అరే వాళ్ళతో నీకు కాదు నువ్వు చదువుకో అని చెప్పేవాడు.
హ్మ్.
ఇంటికి పోవడం కూడా నాకు ఇష్టం లేక అక్కడే ఉండి చదవడం మొదలుపెట్టా. ఆమె అన్నం పెట్టడం మొదలుపెట్టింది.
హుహు. ఆ! ఓకే.
దాదాపు 3 నెలలు నేను అక్కడే ఉన్నా. వీడు ఏమయ్యాడని మా అమ్మ వచ్చేది.
ఆహా! ఆ!
అమ్మవాడు తిన్నాడు చదువుకున్నాడనో, అమ్మవాడు తిన్నాడు ఇప్పుడే పడుకున్నాడనో వీళ్ళు చెప్పేవాళ్ళు.
చెప్పేవాళ్ళు. ఆ!
సరే వీడికి ఏదో బాగా అనుకూలంగా ఉన్నట్టుంది ఇక్కడ పరిస్థితి అనుకుందామే.
మీతోటి మాట్లాడలేదా అమ్మ మరి?
ఆహా మాట్లాడేది ఏమిరా అంటే తిన్నానులే నాకు ఇప్పుడేం వద్దనేవాడిని.
మాట్లాడలేదు. ఆ! ఆ!
సరే వెళ్ళిపోయేది.
హ్మ్.
అంతా కూడా అక్కడక్కడే చిన్న పల్లె.
అదే. అదే. దగ్గరే. హ్మ్. హ్మ్.
సరే చదువుతుంటే వీడు పనికొస్తాడు చదువుకుంటాడనే నమ్మకం ఆయనకి ఏర్పడిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత అందరినీ కూడాను 5వ తరగతిలో చేర్చేవాడిని, 5వ తరగతిలో 6లో చేరాలన్నా 5లో చేరాలన్నా టీసీ వల్ల కుదరదు.
హ్మ్. హ్మ్. అవును.
పరీక్ష రాయాలి, ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ లాంటిది ఉండేది ఆ రోజుల్లో.
ఆ! హ్మ్.
పరీక్ష రాయాలి.
హ్మ్.
మొదటి రోజు పరీక్ష అయిపోయింది,
హ్మ్.
లెక్కల పరీక్ష ఆ రోజు.
హుహు.
సరే లెక్కలు చూస్తే నువ్వు బాగా చేసావరా పాస్ అవుతావు అన్నాడు ఆయన.
ఆ!
రెండో రోజు పరీక్షకి వెళ్ళాలి, తెలుగు పరీక్ష రాయాలి.
ఆ! ఆ!
ఆ రోజుకి పెద్ద సమస్య వచ్చింది, మీరు చెప్పిన సమస్య ఆ రోజుది.
ఆ! ఓకే.
రెండో రోజు మొదటి రోజు పరీక్ష బాగా రాశాను, పాస్ అవుతాను అనుకున్నా.
ఆ! హ్మ్.
రెండో రోజు పరీక్షకి పోవాలి.
హ్మ్.
వీళ్ళు ట్రైన్ ఎక్కు రోజు ట్రైన్ ఎక్కు మాకు 7 మైళ్ళు దూరంలో ఉండేది ఊరు వేజండ్ల
ట్రైనెక్కిపోవాలి. ఓహ్! ట్రైనెక్కిపోవాలి. ఆ! ఆ! వైజాగ్‌లా? హ్మ్.
గుంటూరుకి.
హ్మ్.
పొద్దున్నే 6:30కి ఒక రైలు ఉండేది, 10 గంటలకు ఒక రైలు ఉండేది.
ఆ! హ్మ్.
10 గంటలకు రైలు అంటే 10:30కు గుంటూరు చేరతాము, దాదాపు సమయానికే వచ్చేవి అవి.
హ్మ్. అదే. ఆ!
అవి పాల బండి, పెరుగు బండి, గడ్డి బండి అంటూ ఉండేవాడు వాటిని.
ఆ!
ఈ అందరూ పాలు, పెరుగు, గడ్డి ఇవన్నీ బండిలో వేసుకుని పోయేవాడు గుంటూరుకి.
అదే. అదే.
అట్లా బండిలో నేను ఆ రోజు 4 కంపార్ట్మెంట్లు మా ట్రైన్కి, నలుగురు టీసీలు అంటే టికెట్ కలెక్టర్సు, నలుగురు పోలీసులు వచ్చారు.
హ్మ్. హ్మ్. టికెట్ కలెక్టర్స్. ఆ!
వీళ్ళందరూ ఇంకా ఇవాళ పట్టుకుంటారు వీళ్ళని, అందరిని తీసుకెళ్ళి జైల్లో పెడతారు, జైల్లో పెడితే వాళ్ళు అక్కడే చచ్చిపోతారు, ఇంకెవరికి కనపడరు, ఎవరు చూడడానికి లేదంటే నాకు ఏడుపు వచ్చేసి భయం వేసింది.
ఆ! ఆ! హ్మ్. కానీ <chuckles>
సరే స్టేషన్ మాస్టరు మా మాస్టరు దేవదాస్ గారు టికెట్లు కొనుక్కొచ్చుకోండిరా అన్నాడు.
హ్మ్. ఆ!
అణ ఒకటి, అణ అంటే 1 4 6 పైసలు, రూపాయిలో రూపాయి అంటే మనకి ఇప్పుడు 16వ వంతు ఆ టికెట్ చిన్నపిల్లవాడికి.
6 పైసలు అదో ఆ! హ్మ్. అదే. అదే. ఆ!
పెద్దవాడికి అయితే ఏమైనా బేడ 2 అణాలు.
ఆ! ఆ!
2 అణాల టికెట్ నాకు అక్కర్లేదు, అణా టికెట్ చాలు, నా దగ్గర పైస లేదు, నేనేం పెట్టి కొనుక్కుంటాను.
ఆ! ఆనాటి కదా! ఆ! ఆ! హ్మ్.
అప్పటికి మా నాయన రైతు దగ్గరికి వెళ్ళిపోయాడు, మా అమ్మ కలుపు తీయడానికి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో నా తర్వాత పుట్టిన మా చెల్లెలు ఉంది, అంతే.
చలేనండి. ఆ!
ఇంకా ఇంట్లో నేను ఎవరిని అక్కడ, మాది అలగా కుటుంబం, ఎవరన్నా డబ్బు ఇస్తారు ఊళ్ళోకి పోతే నేను కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడ 15 నిమిషాలు ఆగింది బండి ఏమీ అనుకూలంగా లేదు పరిస్థితి.
హ్మ్. బండి. ఆ! హ్మ్.
నాకు ఎక్కుదామా, వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో పెడతారు, ఎక్కకపోతేనా పరీక్ష రాయను, పరీక్ష రాయకపోతే మళ్ళీ జీతానికి పెడతారనే భయం పట్టుకుంది.
అరెస్ట్ జైల్‌లో పెడతారు. పరీక్ష భయం. హ్మ్.
నేను చదువుకుంటున్నాను కాబట్టి నేను చాలా వరకు దేవదాసు గారి ఇంట్లోనే ఉండడానికి కారణం కూడాను బయటకు పోతే ఇప్పుడు ఎక్కడ పట్టుకుంటారో అనే భయం కూడా.
బయటకు పోతే మళ్ళీ జీతం ఆ!
సరే ఇంకా ఇది కాదు, ఈ రైలు పోయిన దోవనే పోతే గుంటూరు వస్తుంది, గుంటూరులో స్టేషన్ ఉంది, ఆ స్టేషన్లోంచి నిన్నెట్లు వెళ్ళాము అటు వెళితే అక్కడి నుంచి స్కూల్ తెలుస్తుంది అనుకున్నా.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
నాకు ఒక విశ్వాసం కలిగి దాని వెంట బయలుదేరా.
ఆ! హ్మ్.
అవి రేపల్లికి గుంటూరుకి మధ్య రైలు తిరుగుతుంది.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన రైలు తిరిగి నాకు ఒక నేను 4-5 అంటే మూడో వంతెన దాటేసరికి మళ్ళీ తిరిగి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మూడో వంతెన దాటేసరికి అంటే 7:30 టైము.
హ్మ్.
సో నేను బాగానే అనుకుని అక్కడి నుంచి పరిగెత్తుకు వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోతే గుంటూరు రైల్వే స్టేషన్కి వెళ్ళా.
హ్మ్.
ఆ స్టేషన్కి వెళ్తే ఆ గేట్లోంచి బయటకు పోవడం తెలిసింది.
ఓకే.
ఈ నడిచేటప్పుడు నేను ఆడుకుంటానే నడిచా.
హ్మ్.
నా చేతిలోనేమోను రాసి అట్ట ఉంది, దానికి ఒక క్లిప్ ఉంది, ఒక కాగితం ఉంది, దానికే పెట్టిన పెన్సిల్ ఉంది.
ఆ! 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 ఆ!
అది సంకలో పెట్టుకున్నా.
ఆ!
ఈ స్లీపర్స్ అంటామే, వాటి మధ్య చెక్కలు చెక్కలు ఉంటాయి ఒక్కో దానికి, దాని మీద నడుస్తుంటే జారుతుంది.
ఆ! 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 ఓకే.
మార్నింగ్ పట్టాల మీద తెల్లవారుజామున మంచు పడి ఉంటుంది, అది జారుతుంది.
పట్టాల మీద. ఆ! ఆ! ఓకే. ఆ!
ఇది కాదు పద్ధతి అని పక్కకి దిగి పక్కనే కొంచెం కాలిబాటలాగా ఉంటుంది, ఎవరన్నా నడిచేవాళ్ళు ఉంటుంది, దాన్ని నడిచి అట్లాగే వెళ్ళిపోతే ఏమి అనారోగ్యం ఏమి రాకుండా, కాళ్ళకేం చేతులకేం కాకుండా వెళ్ళిపోయా.
పక్కకి. ఆ! ఆ! అదే. హ్మ్. చెప్పులు కూడా ఉండవనుకుంటా అప్పుడు. చెప్పులు కూడా లేవు కాళ్ళకి.
చెప్పులు నాకు SSLC దాకా లేవు.
ఆ! ఓహ్! అట్లనా? హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళేసరికి ఆయన నన్ను చూసి ఏడ్చేశాడు.
హ్మ్. ముందు వాళ్ళెళ్ళారా? మీరే ముందెళ్లారా?
పిల్లలు చేరిపోయారు, స్కూల్లో ఉన్నారు వాళ్ళు.
ఆ! ఓకే. ట్రైన్‌లో వెళ్ళిపోయారు. ముందెళ్ళిపోయారు. ఆ!
ముందు వెళ్ళిపోయిన వాళ్ళు 6:30 ట్రైన్కి వెళ్ళిపోయి నేను 9 ఆ ప్రాంతానికి చేరిపోయా అక్కడికి.
చేరుకున్నారు. ఓకే. హ్మ్.
ఆ పిల్లలంతా అక్కడే ఉన్నారు.
ఆ!
వాళ్ళందరూ చెట్ల కింద దాని కింద కూర్చుని చదువుకున్నారు, వర్ణాలు కూర్చుని చదువుకున్న వాళ్ళు చదువుకుంటున్నారు.
హ్మ్.
నేను వెళ్ళేసరికి ఫస్ట్ బెల్ కొట్టారు.
ఆ!
అంటే ఇంకో 15 నిమిషాల్లో క్వశ్చన్ పేపర్ వస్తుంది అన్నమాట పరీక్ష రాయడానికి.
ఓకే. ఆహా!
ఆయన చూసి ఏడ్చి ఎట్లా వచ్చావురా అన్నాడు.
ఆ!
రైలు కట్టమంటే వచ్చాను సార్ అన్న.
ఆ!
ఆయనకు అసలు అంతుపట్ల వీడు ఎట్లొచ్చాడు రా అని నా మీద పెద్ద ఆశ పెట్టుకున్నాడు ఆయన.
ఆ! ఆ! అదే.
సరే చేద్దాం వెళ్ళిపోయాము, చేరాను, పరీక్ష రాశా.
హ్మ్.
పరీక్ష రాశా బాగున్నా. నన్ను అడగలేదు తెలుగును గురించి, అసలు లెక్కల గురించి అడిగాడు కానీ ఆయన తెలుగును గురించి అసలు అడగలేదు.
హ్మ్. ఆ!
నువ్వు పాస్ అవుతావు లేరా అని అన్నాడు.
ఆ! ఆ!
పాస్ అయ్యాను, స్కూల్లో చేరా.
హ్మ్. హుహు.
ఆ చేరే పరిస్థితుల్లో రైలు స్టేషన్లో నుంచి గుంటూరు రైలు స్టేషన్, వేజెండ్ల రైలు స్టేషన్ నుంచి గుంటూరు రైల్వే స్టేషన్కి రావడంలో అది ఏ బలవత్తర శక్తి నన్ను ప్రోత్సహించిందో చెప్పలేం, కానీ అది నా జీవితంలో పెద్ద మలుపు.
హ్మ్. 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 ఆ! ప్రెజెంట్.
అది లేకపోతే నేను దెబ్బతినేవాడిని, ఏమయ్యేవాడినే తెలియదు.
ఆ! అంటే ఇప్పుడు దాని తర్వాత ఏం చేశారు మీరు? అంటే వెంటనే స్కూల్‌కి చేరిపోయారు స్కూల్‌లో.
ఇంకా స్కూల్లో పాస్ అయిపోయాను, చేరిపోయి అయిపోయాను. రోజు బండిలోనే వెళ్ళేవాళ్ళమే, చదువుకుంటుండేవాళ్ళమే.
చదువు. ఆ!
ఇక అందరమే అసలు వేజెండ్ల నుంచి గుంటూరు పోయేటటువంటి ఈ స్టూడెంట్స్కి టిక్కెట్ కొనటం నామర్ద నామర్షి.
హ్మ్. ఆ! కొనొద్దు అంతే. ఆ! అదే.
అదేమిటి మనం టిక్కెట్ కొనటం ఏమిటి అని, అదేదో రైలు మన హక్కు అయినట్టుగా ఉండేది వీళ్ళ ఆలోచన.
ఆ! <laughs> ఆ!
టికెట్లు కొనేవాళ్ళు అంటే వాళ్ళకి అట్లాగే ఉండేది.
హ్మ్.
వాళ్ళు కూడా టీటీలు కూడా ఏమనేవాళ్ళు కాదు పెద్దగా, పనులు చదువుకునే పిల్లలు అనే ఉండేవాళ్ళు.
ఏమనేవాళ్ళు కాదు. పిల్లలే కదా స్కూలు. ఆ! హుహు.
అట్లా అయిపోయిన తర్వాత ఇంకా 9th దాకా బాగానే చదువుకున్నాం.
హుహు.
Please like, share, subscribe and follow PILUPU TV.